విశ్వాసి అయినది మొదలుకొని సత్యం ఒకటే తెలుసుకొని చనిపోతున్నావు. ఇది దేవునికి ఇష్టం లేదు. అందుకే అన్నాడు, నాకు మొరపెట్టుము, నేను నీకు నిగూఢ సంగతులు తెలియజేస్తాను. మీరు చెప్పండి, నేను మిమ్మల్ని మాట అడుగుతాను. మీరు ప్రార్థనలో ఉన్నారనుకోండి, మీరు ప్రార్థనలో ఉన్నప్పుడు మీ ముందు ఒక పెద్ద వెలుగు ప్రత్యక్షమైంది అనుకోండి, అందులోంచి ఒక ఆయన మీతో మాట్లాడుతున్నాడు. ఈ వెలుగులోంచి మాట్లాడేది ఎవరన్నమాట? మనతో వెలుగులోంచి విశ్వాసితో మాట్లాడేది ఎవరు? కొంచెం గట్టిగా. వెలుగులో నుంచి విశ్వాసితో మాట్లాడేది ఎవరు? దేవుడు. ఓకే, సరే. ఓ వారం తర్వాత మళ్ళీ ప్రార్థన చేస్తున్నారు. ఈసారి మీ వీపు వెనకాల ఒక పెద్ద చీకటి ప్రత్యక్షమైంది. అందులోంచి ఒక స్వరం వినబడుతుంది. చీకట్లోంచి మనతో మాట్లాడేది ఎవరు? సాతాను. అయితే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మీరు ఇలా నమ్మితే మోసపోతారు. ఎందుకంటే రెండు నిజం కాదు. వెలుగులోంచి మాట్లాడితే దేవుడు కాదు, చీకట్లోంచి మాట్లాడితే సాతాను కాదు. అది చిన్నపిల్లల అవగాహన వరకు మాత్రమే. వెలుగంటే దేవుడు, చీకటి అంటే సాతాను అనేది చిన్నపిల్లల అవగాహన. నువ్వు ఆత్మలో ఎదిగిన తర్వాత నీకు అవగాహన మారిపోతుంది. అదేమిటి సార్, దేవుడే వెలుగు కదా? అవును. దేవుడు వెలుగులో ఉంటాడు కదా? అవును. దేవుడు వెలుగులోంచి కూడా మాట్లాడతాడు కదా? అవును. మరి వెలుగులోంచి మాట్లాడితే దేవుడే అనుకోవాలి కదా? అనుకోవద్దు. అదేమిటి? అవును. ఎందుకంటే వాడు చీకట్లోంచి మాట్లాడితే నువ్వు ఈజీగా ఏం గుర్తుపడుతున్నావు? సాతానని గుర్తుపడుతున్నావు. వాడు ఎందుకు చీకట్లోంచి మాట్లాడతాడు? ఇంకా వాడు చీకట్లోంచి మాట్లాడిన ప్రతిసారి నువ్వు సాతానే అని గుర్తించి వాడి మాటలు వింటావా? కాబట్టి వాడికి కావలసింది నువ్వు వాడి మాటలు వినాలి. కాబట్టి వాడు చీకట్లోంచి మాట్లాడడం మానేసి వెలుగు దూత వేషం వేసుకుని వచ్చి వెలుగులోంచి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వెలుగులోంచి మాట్లాడేది దేవుడే అని నువ్వు ఫిక్స్ అయితే వీడి మాట కూడా దేవుడే అనుకుని నమ్మేస్తావు నువ్వు. ఏర్పరచబడ్డ వారిని కూడా మోసం చేస్తున్నాడు. మరి ఎలా సార్? స్వరం వెలుగులోంచైనా రాని, చీకట్లోంచైనా రాని, వెలుగు చీకట్లను బట్టి దేవుడు సాతాను అనకు. ఆయన ఉద్దేశమును బట్టి, ఆయన జ్ఞానమును బట్టి నువ్వు గుర్తుపట్టాలి వచ్చిన స్వరం నీ ప్రాణప్రియుడైన యేసుదా కాదా? దేవునికి మహిమ కలుగును గాక. అందుకే అంటాడు, నా గొర్రెలు నా స్వరం వినును.